కొత్త ఆరంభమంటూ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ తన నిశ్చితార్థం ఫోటోలు పంచుకున్నారు. దీంతో పలువురు సినీ ప్రముఖులు, నెటిజన్లు శుభాకాంక్షలు చెప్తున్నారు. తెదేపా నేత, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న కుమార్తె హరిణ్యారెడ్డితో రాహుల్ ఎంగేజ్మెంట్ జరిగింది. కొద్ది మంది అతిథుల సమక్షంలో జరిగిన ఈ వేడుక ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే తాజాగా తన ఎంగేజ్మెంట్ ఫోటోల్ని రాహుల్ ఇన్స్టాలో షేర్ చేశారు. హైదరాబాద్ ఐటీసీ కోహినూర్లో జరిగిన ఈ వేడుక ఫోటోల్ని కోటంరెడ్డి శ్రీనివాసులు సైతం ఎక్స్లో పోస్ట్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల రాహుల్కి కోటి అందించిన సంగతి తెలిసిందే. ఓల్డ్ సిటీ నుంచి ఆస్కార్ వరకు వెళ్లిన కుర్రాడంటూ రాహుల్ని గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం వేడుకల్లో సీఎం రేవంత్ కొనియాడారు. కాలేజ్ బుల్లోడా, వాస్తు బాగుందే, రంగా రంగా రంగస్థలాన, బొమ్మలే ఉన్నదిరా పోరి లాంటి సినిమా పాటలు, ఓ నా రాహులా, బోనాలు, వినాయక చవితి తదితర స్పెషల్ సాంగ్స్తో రాహుల్ శ్రోతలను అలరించారు. రంగమార్తాండతో నటుడిగానూ ఆకట్టుకున్నారు. కాలభైరవతో కలిసి రాహుల్ పాడిన నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు దక్కింది. Tollywood star singer, Bigg Boss విజేత, ఆస్కార్ అవార్డు అందుకున్న నాటు నాటు పాట గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ త్వరలోనే వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నారు. చాలా కాలంగా ప్రేమిస్తూ వస్తున్న తన ప్రేయసి హరిణ్యారెడ్డితో రీసెంట్గా నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ విషయం కాస్త ఆలస్యంగా బయటికి వచ్చింది. నిశ్చితార్థ వేడుక ఆగస్టు 17 ఆదివారం నాడు హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్ హోటల్లో ఘనంగా జరిగింది. ఈ వేడుకను కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. వేడుక సింపుల్గా కుటుంబ సభ్యుల మధ్య జరిగిన రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతున్నాయి. రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్ ఫోటోలు బయటికి రావడంతో అంతా షాక్ అవుతున్నారు. ఇక స్టార్ సింగర్ పెళ్లి చేసుకోబోయే హరిణ్యారెడ్డి ఎవరు అని సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. ఆమె గురించి తెలుసుకోవాలని ఆసక్తి ప్రేక్షకుల్లో, రాహుల్ అభిమానుల్లో పెరిగింది. ఇంతకీ ఎవరు హరిణ్యారెడ్డి? ఆమె పొలిటికల్ ఫ్యామిలీకి చెందిన సెలబ్రిటీ. ఇప్పటికే హిరణ్యకు సోషల్ మీడియాలో భారీగా ఫాలోయింగ్ కూడా ఉంది. ఇన్స్టాలో 15,000 మందికి పైగా ఫాలోవర్లు కలిగి ఉన్నారు. రాహుల్ సిప్లిగంజ్ కూడా ఆమెను ఫాలో అవుతున్నారు. రాహుల్తో పెళ్లి తర్వాత ఆమె ఫాలోవర్స్ భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇద్దరి మధ్య ప్రేమ సంబంధం కొంతకాలంగా కొనసాగుతుందని వారి సన్నిహిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. హరిణ్యారెడ్డికి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చినట్టు సమాచారం. ఆమె తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉన్న కుటుంబానికి చెందినది. టీడీపీ సీనియర్ నేత, Nellore urban development authority chairman Kotamreddy Srinivasa Reddy సోదరుడి కుమార్తె హరిణ్యారెడ్డి. ఈ కుటుంబం మొత్తం నందమూరి బాలకృష్ణకు అత్యంత సన్నిహితంగా ఉంటుందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని స్వయంగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ప్రకటించారు. ఆస్కార్ అవార్డు గెలుచుకున్న గాయకుడు రాహుల్ సిప్లిగంజ్తో మా అన్న కూతురు హరిణ్యారెడ్డి నిశ్చితార్థం హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్ హోటల్లో పెద్దల ఆశీర్వాదాలతో ఘనంగా జరిగింది అంటూ ఆయన నిశ్చితార్థ ఫోటోలను షేర్ చేశారు. రాహుల్ సిప్లిగంజ్ తన సంగీత ప్రయాణంలో ఎన్నో విజయాలు సాధించారు. ఆయన గాత్రంతో పాడిన పాటలు నాటు పాట ఆస్కార్ అవార్డు గెలుచుకున్న తొలి తెలుగు పాటగా చరిత్రలో నిలిచింది. అంతేకాదు, ఆస్కార్ స్టేజ్పై కూడా రాహుల్ తన గాత్రంతో హాలీవుడ్ని మెప్పించారు. ఇక తెలుగు బిగ్ బాస్ షోలో పాల్గొని విన్నర్గా బయటకొచ్చారు రాహుల్. సింగర్గా ఎన్నో అద్భుతమైన పాటలు పాడిన ఈ గాయకుడు టాలీవుడ్ టాప్ సింగర్స్లో ఒకరుగా కొనసాగుతున్నారు. చాలా కింది స్థాయి నుంచి వచ్చి ఎంతో కష్టపడి ఇండస్ట్రీలో ఎదుగుతూ వచ్చారు రాహుల్ సిప్లిగంజ్. అంతేకాదు, రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం నుంచి సత్కారం కూడా అందుకున్నారు రాహుల్. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా రాహుల్ ప్రస్తావన తీసుకువచ్చి ప్రత్యేక ప్యాకేజీని కూడా ప్రకటించారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి స్టార్ సింగర్కు కోటి రూపాయల కానుకను అందించారు. ఇలా ఎన్నో విజయాలు చూసిన ఈ సింగర్ ఒక ఇంటివాడు అవుతుండడంతో సినీ, రాజకీయ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు అందుతున్నాయి.